Hello, welcome to our channel Neelaveni vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణి. ఈరోజు మన వీడియో వచ్చి డివోషనల్కి సంబంధించిందండి. కనిపిస్తుంది కదండి దేవుడి పటాలు, పూజ అన్నీ. అది అక్షయ తృతీయ రోజు నేను చేసుకున్న పూజా విధానం మీకు షేర్ చేస్తున్నానండి. తప్పకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి. నేను పర్టికులర్గా ఇక్కడే ఎందుకు చేస్తున్నాను అన్ని పూజ అనేది మీకు కనిపించింది కదండి, అమ్మవారు ఇక్కడ ఉన్నారు, అందుకని నేను పూజ ఇక్కడ బిగిన్ చేశాను. ఫస్ట్ ఒక ఎల్లో క్లాత్ తీసుకొని గంధము, పసుపు, కుంకుమ పెట్టి దాని మీద మనము రూపాయి కాయిన్స్తో అష్టలక్ష్మి స్తోత్రం చేసుకుంటున్నాము. అక్షంతలు కూడా ఉంచాలండి.
ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం పరమాత్మకాయ నమః, ఇందు శీతలాయ నమః, ఓం ఆహ్లాదజనాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివకర్యాయ నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతి పుష్కరిణే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలాంబరాయ నమః.
ఈ పసుపు గుడ్డని మనము ఒక మూట కట్టేసేసి ఒక రాగి చెంబులో పెట్టి బీరువాలో పెట్టుకోమని భక్తి టీవీలో చెప్పారు. అదే నేను ఫాలో అవుతున్నాను. ముందు అష్టోత్తరంతో బిగించేద్దాము. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమర్పయామి. ఇప్పుడు అష్టలక్ష్మి స్తోత్రం చేసుకుందామండి.
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐ గజవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ సదా పాలయ మాం. ఓం ఆదిలక్ష్మాయ నమః, ఓం ధాన్యలక్ష్మాయ నమః, ఓం ధైర్యలక్ష్మాయ నమః, ఓం గజలక్ష్మాయ నమః, ఓం సంతానలక్ష్మాయ నమః, ఓం విజయలక్ష్మాయ నమః, ఓం విద్యాలక్ష్మాయ నమః, ఓం ధనలక్ష్మాయ నమః.
అష్టలక్ష్మి స్తోత్రం సమాప్తం.
శ్రీ మహాలక్ష్మి అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే శిరపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరీ సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసుల్లో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. పరదేవతను నిత్యము కొలిసి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తొలతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది మార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తొలతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునట కోటి శుభాలను సమకూర్చుటకై. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసము అదియే కైవల్యము.
అష్టోత్తరము, స్తోత్రాలు, మణిద్వీప వర్ణన అన్నీ మొత్తం పెట్టాలంటే చాలా లాంగ్ టైం అవుతుంది. అందుకని షార్ట్కట్లో పెట్టానండి. దయచేసి గమనించగలరని అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. పూజకు ముందండి ఆచమనం చేసి గోత్రనామాలు చెప్పుకొని పూజ విధానం చేసుకొని తర్వాత ఈ అష్టోత్తరములు, అష్టలక్ష్మి స్తోత్రము, మణిద్వీప వర్ణన అన్నీ చదువుకున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Thank you for watching.